ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రోజు అనగా సెప్టెంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం బుధవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు. ఇది శుక్లపక్షం అష్టమి. సెప్టెంబర్ పదవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాల నుండి సెప్టెంబర్ పదకొండవ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. తదుపరి శుక్లపక్షం నవమి. సెప్టెంబర్ పదకొండవ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ అనగా గురువారం నాడు రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. సెప్టెంబర్ పదవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి సెప్టెంబర్ పదకొండవ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి మూలా నక్షత్రం సెప్టెంబర్ పదకొండవ తేదీ అనగా రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు. కరణం భద్ర. సెప్టెంబర్ పదవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాల నుండి సెప్టెంబర్ పదకొండవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. భవ సెప్టెంబర్ పదకొండవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. బాలవ సెప్టెంబర్ పదకొండవ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ అనగా గురువారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వారము బుధవారము. పండుగలు దుర్గాష్టమి వ్రతం, మహాలక్ష్మి వ్రతం, బుద్ధ అష్టమి, రాధాష్టమి. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు. చంద్రోదయం సెప్టెంబర్ పదకొండవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలకు. చంద్రాస్తమయము సెప్టెంబర్ పదకొండవ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం. రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. గుళికా సమయము ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషము నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. వర్జ్యము తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఈ రోజు లేవు. అమృతకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషము నుండి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. సూర్యరాశి సింహరాశి అనగా సింహంలో సూర్యుడు. దిశాశూలం ఉత్తర. ఇవండి ఇవాళ పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం.
ఈరోజు వృషభ రాశి వారు తాము పనిచేసే చోట తనతో కలిసి పనిచేసే వారితోటి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కోపాన్ని, మాటను అదుపులో ఉంచుకోవాలి. వ్యాపారంలో పురోగతి మరియు ఖర్చులు కూడా పెరగవచ్చు. కార్యాలయంలో పనిచేసేవారు వాదనలకు దూరంగా ఉండాలి. మిమ్మల్ని నష్టపరిచేందుకు కొంతమంది శత్రువులు ప్రయత్నిస్తున్నారు. కానీ శత్రువులను మీరే ఓడిస్తారు. మీ శత్రువులు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు సరికదా మీరే వారిని ఓడిస్తారు. మీ శత్రువులే మిమ్మల్ని చూసి పారిపోతారు. కానీ ఈరోజు కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. అదేవిధంగా ఈరోజు మీకు ఆనందం మరియు ప్రతిష్ట పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్టానికి బదులు శ్రమను నమ్ముకోండి. మీ పిల్లల ఆరోగ్యానికై మీరు ఈరోజు పాలతో మరియు నీళ్లతో అభిషేకాన్ని చేయండి. అదేవిధంగా ఈ రాశి వారికి ఈరోజు ఆకస్మికంగా ధనలాభం కలిగే రోజుగా ఉంది. ఈరోజు ఇంట్లోని పెద్దల ఆశీస్సులు మరియు ఆప్యాయతలు మీ అదృష్టాన్ని పెంచుతాయి. అన్ని విధాలుగా మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న కొంతమంది వ్యక్తులతో సహవాసం చేస్తారు. ఈరోజు మీ భాగస్వామ్యం మీకు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. ప్రేమ జీవితం వలన హృదయం కొంచెం బలహీనంగా ఉంటుంది ఈరోజు. అదేవిధంగా వృత్తిపరంగా విజయాన్ని సాధిస్తారు. బెట్టింగ్లలో ఇరుక్కున్న డబ్బు ఈరోజు లాభాల రూపంలో తిరిగి వస్తుంది. వ్యాపారంలో క్లిష్టంగా భావించి పక్కన పెట్టిన పనులు ఈరోజు పరిష్కరించబడతాయనే ఆశ ఉంటుంది. ఈరోజు చేసే కొన్ని పనుల వల్ల మీకు ప్రయోజనాలు ఉంటాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. మీరు ఎంత కష్టపడాలి అనే విషయాన్ని మీరే గుర్తుంచుకోవాలి. మానిపోయిన ఏదైనా పాత గాయం నుండి నొప్పి తిరిగి మొదలవచ్చు. చల్లని గాలి మరియు చల్లని వాతావరణాన్ని నివారించడం చాలా మంచిది. ఈరోజు స్నేహితులతో కలిసి ఎక్కడికైనా ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఆదాయం కంటే కూడా ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈరోజు ఖర్చు చేసే ముందు జేబుని చూసుకుని ఖర్చు చేయాల్సి ఉంటుంది. పిల్లల విషయంలో అయితే కొన్ని ఆందోళనలు కనిపిస్తున్నాయి. ఈరోజు అసంపూర్ణంగా మిగిలిపోయి ఉన్న పనులను స్నేహితుల సహకారంతో పూర్తి చేస్తారు. ఏదైనా తమ కుటుంబ సమస్య పరిష్కారానికి మీ నిర్ణయం సోదరులు మరియు సోదరీమణులు గౌరవిస్తారు.
మీకు వారు మద్దతును ఇస్తారు. మీరు కొత్త బాధ్యతలతో కార్యాలయంలో కొత్త స్థానాన్ని పొందవచ్చు. వృత్తి లేదా వ్యాపార పరంగా చిన్నది లేదా దూర ప్రయాణాలను చేయవలసి రావచ్చు. ఇది మీకు ఆహ్లాదకరమైన ఫలితాలను ఇస్తుంది. ప్రేమ సంబంధాల విషయంలో ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో సరదాగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతును పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు, పోటీ పరీక్షలలో ఆల్రెడీ పాల్గొన్న విద్యార్థులు ఈరోజు శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వెళ్ళే అవకాశం ఉంది. ఎవరినైనా ఇష్టపడుతున్నట్లయితే ఈరోజు వారికి ప్రపోజ్ చేయడానికి చాలా మంచి రోజుగా ఉంది. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి కూడా పరిగణించవచ్చు. ఇంటి అలంకరణకు ప్రణాళికలు రూపొందిస్తారు. మీ వైవాహిక జీవితంలో ఒత్తిడి దూరం అవుతుంది. మిగతా రోజుల కంటే కూడా ఈరోజు మీకు మంచి రోజుగా ఉంటుంది. మీరు మీ స్నేహితుడితో కలిసి ఎక్కడికో ప్రయాణం చేస్తూ సమయాన్ని వెచ్చిస్తారు. ఇది మీ మనసులో జరుగుతున్న మీకు ఉన్న సమస్యల నుండి చాలా వరకు ఉపశమనాన్ని ఇస్తుంది. మీరు మీ పని కోసం ఏదైనా ఒక చిన్నపాటి లాంగ్ జర్నీ యాత్రకు వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. వ్యాపారంలో కూడా మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ పిల్లల వైపు నుండి కూడా కొన్ని శుభవార్తలను వినవచ్చు. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాలి. సోదరులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. వృధా ఖర్చులకు అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడండి. అదేవిధంగా కోపాన్ని, మాటను కూడా అదుపులో ఉంచుకోవాలి. ఇక ఈరోజు మీ అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఐదు మరియు అదృష్ట రంగు అనగా కలిసి వచ్చే రంగు ఆకాశ నీలం. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.